ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగి రాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో మన టాపిక్ ఏంటి అంటే, ఈ వీడియో చూసే టైంలో మీ పర్సన్ అంటే మీ మనసులో ఉన్న వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా అయితే మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది చెప్తాను. నేను నా వ్యక్తికి ఎంతగానో ప్రేమనైతే ఇచ్చాను, అలానే తన కోసం నేను చాలా తగ్గాను. నా సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా పక్కన పెట్టేసి నేను నా వ్యక్తి కోసము ఎంతగానో వేచి చూశాను. నేను తనకి ఇచ్చిన ప్రేమను కానీ ఇష్టాన్ని కానీ ఏది కూడా తను పట్టించుకోకుండా, నా మాటని అసలు లెక్క చేయకుండా నన్ను తప్పుగా అర్థం చేసుకొని నా లైఫ్లో నుండి వెళ్ళిపోయారు. సో నేను ఇప్పుడైతే ఎందుకు ఇంత ఇష్టపడాలి, ఎందుకు నా సెల్ఫ్ రెస్పెక్ట్ని నేను పక్కన పెట్టేయాలి అని చెప్పి మీరు కూడా మిమ్మల్ని, మీ ఫీలింగ్స్ని, మీ ప్రేమని కంట్రోల్ చేసుకొని ఇప్పుడు ఏ ఫీలింగ్స్ కూడా బయట పెట్టకుండా మీరు చాలా స్టబన్గా అయితే ఉంటున్నారు. కానీ మీ మనసులో అయితే మీ వ్యక్తి మీ దగ్గరికి రావాలి, మీతో మాట్లాడాలి, ముందులాగే మీరు కలిసి ఉండాలి అనే ఆలోచనలతో అయితే ఉన్నారు. కానీ మేనిఫెస్ట్ అయితే చేస్తున్నారు మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి అని. కానీ మీ మనసులో ఉన్న ఫీలింగ్స్ కూడా బయట పెట్టాలి అని అనుకోవడం లేదు. ఎంతకైనా సరే నేను సెల్ఫ్ రెస్పెక్ట్ని ఎందుకు కోల్పోవాలి, తనకి కూడా నా మీద ప్రేమ ఉండాలి కదా, నేనేమన్నానని ఇప్పుడు ఇలా ఎన్నెన్నో ఆలోచనలతో మీరు ఆలోచిస్తూ మీరు కూడా ఇప్పుడు ఏ ఫీలింగ్స్ని కానీ బయట పెట్టకుండా మీరు కూడా మీ పర్సన్కి దూరంగానే ఉంటున్నారు. కానీ వాళ్ళంతటా వాళ్ళే మీ లైఫ్లోకి రావాలని మీరైతే అనుకుంటున్నారు. మీరు కూడా చాలా సెల్ఫ్ రెస్పెక్ట్ కల వ్యక్తులు. సో ఇప్పుడైతే మీ వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే, ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో తను చాలా స్టబన్ పర్సన్ అనమాట. తన మనసులో ఎంత ప్రేమ ఉన్నా, ఎంత ఇష్టం ఉన్నా సరే బయట పెట్టే వ్యక్తి అయితే కాదు. సో మీ దగ్గర మీ ముందర వాళ్ళు ఎలా కనిపిస్తారు అంటే, మీరంటే అసలు ఇష్టం లేనట్లే కనిపిస్తారనమాట. వాళ్ళు ఇప్పుడు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే, చాలా ఎక్కువగా మీరు ఇచ్చే ప్రేమ వాళ్ళకి గుర్తుకు వస్తూ మీ గురించి ఎక్కువగా అయితే ఆలోచిస్తున్నారు. మీతో కలిసి ఉంటే బాగుంటుంది, మళ్ళీ ముందులా మీతో ప్రేమని పంచుకుంటే బాగుంటుంది, ప్రతి ఫీలింగ్స్ని కూడా మీతో షేర్ చేసుకోవాలి, ఇలా చాలా చాలా ఆలోచిస్తున్నారు. వీడియో చూస్తున్న వ్యూవర్స్ యొక్క మనసులో ఉన్న వ్యక్తి ఇప్పుడైతే ప్రజెంట్ ఈ వీడియో చూసే టైంకి వాళ్ళు మీ గురించి చాలా అంటే చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారండి. అలానే వాళ్ళ మనసులో మీ మీద చాలా ప్రేమ ఉంది, చాలా ఇష్టము ఉంది, అలానే ఫీలింగ్స్ కూడా ఉన్నాయన్నమాట. వాళ్ళైతే మిమ్మల్ని ఎంతగానో ఇష్టపడుతున్నారు. మీరు వాళ్ళ గురించి ఎలా అయితే ఆలోచిస్తున్నారో మీకు వాళ్ళ వాళ్ళ మీద ఎంత ప్రేమ అయితే ఉందో వాళ్ళకి కూడా మీ మీద అలాంటి ప్రేమే, అంతే ఇష్టమైతే ఉంది. కానీ వాళ్ళు కూడా బయట పెట్టాలి అని అనుకోవడం లేదు. మీరైతే ఎలాగైతే మీ పర్సన్ దగ్గర నుంచి మీకు మెసేజ్ కానీ కాల్ కానీ కమ్యూనికేషన్ రావాలి అని అనుకుంటున్నారో ఆ వ్యక్తి కూడా మీ నుండి కమ్యూనికేషన్ రావాలని కోరుకుంటున్నారు. అలానే ఈ వ్యక్తికి తెలుసండి మీరిచ్చే ప్రేమ ఇంకెక్కడా దొరకదు అని. మీరిచ్చిన ప్రేమ కానీ ఇంపార్టెంట్ కానీ అన్నీ వాళ్ళకి గుర్తుకు వస్తున్నాయి. మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు అనే ఫీలింగ్లో కూడా ఉన్నారు. కానీ వాళ్ళ వాళ్ళ మనసులో మీ మీద ఎంత ప్రేమ ఉన్నా సరే వాళ్ళు బయట పెట్టే వ్యక్తులైతే కాదండి. వాళ్ళ ఫీలింగ్స్ని కానీ ఏవైనా సరే ఒకరితో షేర్ చేసుకోరు. వాళ్ళు ఎంత బాధైనా సరే, ఎంత ప్రేమైనా, ఎంత కష్టమైనా సరే వాళ్ళ మనసులో పెట్టుకొని వాళ్ళే బాధపడతారు, కానీ బయటికైతే ఎక్స్ప్రెస్ చేయరనమాట. ఈ వ్యక్తులు అంటే మీ మనసులో ఉన్న ఈ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది చాలా ఎక్కువండి. మీ మీద ఎంత ప్రేమ ఉన్నా సరే చివరికి తను తనని కంట్రోల్ చేసుకోలేకపోయినా సరే సెల్ఫ్ రెస్పెక్ట్ని అయితే కోల్పోరు. ఎంతసేపటికి కూడా మీరే ప్రేమనివ్వాలి, మీరే ఇంపార్టెంట్ ఇవ్వాలి, మీ దగ్గర నుంచే ఏదైనా సరే రావాలి అనే మనస్తత్వం గలవాళ్ళనమాట. వాళ్ళ మనసులో మీ మీద చాలా ఫీలింగ్స్ ఉన్నాయి, ప్రేమ ఉంది, ఇష్టము ఉంది. కానీ ఏ రోజు కూడా వాళ్ళైతే బయట పెట్టరు. మీకేమనిపిస్తుందంటే ఈ పర్సన్కి నేనంటే అసలు ఇష్టం లేదేమో, నా మీద అసలు ప్రేమ లేదేమో, ఎందుకు నన్ను ఇంతలా బాధ పెడుతున్నారు, ఎందుకు అసలు నా లైఫ్లోకి వచ్చారు, ఇలా మీకు ఎన్నెన్నో ఆలోచనలు అయితే వస్తాయి. కానీ వాళ్ళు కూడా మీ గురించి ఆలోచిస్తూ ఉంటారు, మేనిఫెస్ట్ చేస్తూ ఉంటారనమాట. నా పర్సన్ నాకు కాల్ చేయాలి, నా పర్సన్ నుంచే నాకు కమ్యూనికేషన్ రావాలి, నా పర్సన్ మనసులో నా మీద ఉన్న ప్రేమని నాతో చెప్పుకోవాలి, ఈ రిలేషన్షిప్ ఏదైతే ఉందో నా పర్సన్ ద్వారానే ముందుకు వెళ్ళాలి, ఇలా ఎన్నెన్నో ఆలోచిస్తారు అనమాట. ఎందుకు అంటే వాళ్ళ మైండ్ సెట్, మనస్తత్వం అలాంటిదేనండి. వాళ్ళు ప్రేమ కానీ ఫీలింగ్స్ని కానీ ఏవి కూడా బయట చెప్పుకునే అంత ధైర్యం అయితే చెయ్యరనమాట. అలా అని వాళ్ళ మనసులో మీ మీద ఇష్టం లేదని కాదు, చాలా చాలా ఇష్టమైతే ఉంటుంది, చాలా ప్రేమ కూడా ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా వ్యక్తపరచలేరు. దానివల్లనే మీ మధ్య కమ్యూనికేషన్ అనేది గ్యాప్ రావడం వల్ల మిస్అండర్స్టాండింగ్స్ అయితే వస్తున్నాయి. ఇవన్నీ కూడా ఈ వీడియో చూసే టైంకి ఆ వ్యక్తి మనసులో ఆలోచనలు అనమాట. తను అనుకుంటూ ఉంటారు, నా పర్సన్ నా మీద చాలా ప్రేమను చూపించింది కదా, నాకు చాలా ఇంపార్టెంట్ ఇచ్చింది కదా, మరి నేను ఎందుకు తనని దూరం చేసుకోవాలి, నేను మళ్ళీ తనతో మాట్లాడాలి, కానీ నా అంతటా నేనైతే చెయ్యను, నా పర్సన్ నుండే కాల్ రావాలి, నా పర్సన్ నుండే కమ్యూనికేషన్ రావాలి, అప్పుడే నేనైతే ముందడుగు వేస్తాను. ఇలా ఎన్నెన్నో వాళ్ళ మైండ్లోనే వాళ్ళు ఆలోచించుకుంటూ ఉంటారండి. కానీ ఒక్క మాట అయితే నిజమండి, మీ మనసులో మీ పర్సన్ మీద మీకు ఎంత ప్రేమ ఉందో ఆ వ్యక్తికి కూడా మీ మీద అంతే ప్రేమ ఉంది, అంతే ఇష్టము ఉంది. మీరు ఎలా అయితే మీ వ్యక్తి గురించి ఆలోచిస్తున్నారో వాళ్ళు కూడా మీ గురించి ఈ వీడియో చూసే టైంకి అలానే ఆలోచిస్తున్నారు. కానీ వాళ్ళకి సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది చాలా చాలా ఎక్కువ అనమాట.
అలా అని చెప్పి మీ మీద ఇష్టం లేదని కాదు, కానీ వాళ్ళంతట వాళ్ళైతే తగ్గరండి. మీరు కమ్యూనికేట్ చేస్తే మాత్రము వాళ్ళు ఖచ్చితంగా మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు. ఈ వ్యక్తి చాలా చాలా స్టబన్ పర్సన్ అనమాట. కానీ మీ మీద ప్రేమనైతే చాలా ఎక్కువగానే కలిగి ఉన్నారు. ఈ వీడియో చూసే టైంకి వాళ్ళ ఎమోషన్ కానీ వాళ్ళ ఫీలింగ్స్ కానీ మీ మీద చాలా ఎక్కువగా ఉన్నాయనే చెప్పుకోవచ్చు అనమాట. ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నానండి. ఎవరైతే మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి, మీ ప్రేమని అర్థం చేసుకోవాలి, మళ్ళీ మీరు ముందులా కలిసి ఉండాలని అనుకుంటున్నారో ఖచ్చితంగా ఆ బాబా దయ వల్ల మీ అందరి ప్రేమ అనేది మీకు దక్కి మీరందరూ కూడా హ్యాపీగా సంతోషంగా ఉండాలి. ఆ సాయినాథుని దయ మీ అందరి మీద కూడా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై సాయిరామ్.